ఈ ఆశ్రమం కూడా మాకు చూపించండి ఎంత పెద్ద.
అవును,
మరి 13 కోట్లు పెట్టిన ఆశ్రమం ఎట్లా ఉంది?
ఇది యాక్చువల్గా 4 acres land sir. దీంట్లో దాదాపు ఎకరంన్నరలో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది.
ఎకరంన్నరలో.
ఎస్, ఇదంతా కాంపౌండ్ వాళ్ళు విత్ సోలార్ సేఫ్టీ.
ఇంకా నాకు దీని స్పెషాలిటీ ఏంటన్నట్టు అంటే ఇంకా మేడం కూడా చెప్పింది ఇంతకుముందు మేము ఆఫ్ కెమెరాలో మనం సీసీ ఫుటేజ్లు అవి కూడా
సీసీ ఫుటేజ్లు దాదాపు 75 ఉన్నాయి. మీరు ఎక్కడ అడుగు పెట్టినా ఎక్కడ తిరిగినా క్యాప్చర్ అయిపోతుంది.
అంతేనా?
ఫుల్ సర్వేలెన్స్లో ఉంది.
ఓకే. అదే 13 కోట్లు ఖర్చు కావడానికి కారణం ఏంటంటే ఏంది అంత ఖర్చు ఎందుకైంది?
ఇందులో ఇది ఇలాంటి ప్రిమిసెస్ ఆఫీస్ రూమ్ మీకు ఎక్కడ ఉంటుంది? ఈ ఆఫీస్ ప్రిమిసెస్ దాదాపు 3000 SFTలో ఉంటుంది.
ఇంత 3000 SFT.
3000 SFTలో ఉంటుంది. డాక్టర్ ఫెసిలిటీస్ ఉంది. Doctor room separate, office room separate ఉంది. ప్రతిదీ ప్లాన్డ్గా.
చూద్దాం.
ఇందులో కొన్ని కింద మీద అయినా కానీ దాన్ని మళ్ళా రీకన్స్ట్రక్షన్ కూడా చేశారు.